దొంగ ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఆయన వీడియో కాల్లో ఉన్నాడు మీకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మీరు ఆపాలి కదా ఆపలను ఆపాలి కదా చెప్తే చేస్తున్నా మేము కష్టపడుతుంది సౌత్ ఆఫ్రికాలో క్యాండిడేట్ ఉన్నాయనే వాళ్లు ఈయన పేరు ఈయనది ఓటోస్ ఇప్పుడు నిశాంత్ ఎవరు ఎవరు పట్టుకొచ్చిర్రు ఇగో పట్టుకొచ్చింది ఎవరు పట్టుకొని వచ్చింది అధికార పార్టీ ఆయన పట్టుకొని వస్తే వీరు పోలీసులు వాళ్ళకి తొందరగా మారి ఆయనకు హ్యాండిల్ చేసిన ఇప్పుడు నేను పట్టుకుంటే ఆయనకి ఇచ్చిపెట్టి ఇగ మామీద రూపాపు చేస్తుండే ఆయన ఇగో క్యాండిడేట్ కూడా సౌత్ ఆఫ్రికా ఉన్నాడు ఆధార్ కార్డ్ అవార్డు చేసి ఫస్ట్ కావాలా కొంచెమైనా సిగ్గు మాన ట్రాన్స్పరెన్సీతో నర్సి దొంగ గెలిపేనా అసలు ఆయన పేరు ఏంది నిశాంత్ కోబూరి ఆయన ఉన్నది కూడా ఇక్కడే ఉన్నారు బిఎల్ఓ గారు ఆయన కన్నా అడగండి ఒకసారి